హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన ఇల్లు మన గౌరవం పేరుతో కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిరుపేదలకు నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది నిర్మించి అందజేస్తామని, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలం అనేది నిర్మించి వారికి అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగా ప్రస్తుతం ap ప్రభుత్వం ఏం చేసిందంటే దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే త్వరలో ఖరారు చేయబోతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఇది వరకే నేను మీకైతే తెలియజేశాను. ఏంటంటే గత ప్రభుత్వం హయాంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ముప్పై లక్షల మందికి ఇల్లు అనేది నిర్మించి అందజేస్తామని భారీ మొత్తంలో ఇల్లు అనేది శాంక్షన్ చేసిన ఇప్పటివరకు దాదాపుగా ఐదు లక్షలు లేదా ఆరు లక్షలకు పైగా ఇల్లు అనేది ఇంకా పూర్తి అనేది కాలేదని, అంటే దాదాపుగా ముప్పై లక్షల మందిలో టోటల్గా ఆరు నుంచి ఏడు లక్షల మందికి మాత్రమే ఇల్లు అనేది నిర్మించారని, ఇందులో చాలా వరకు వివిధ దశల్లో పెండింగ్ లో ఉన్నట్లు, ఈ యొక్క ఇల్లు అనేది ఎప్పుడైతే అంటే గత ప్రభుత్వం హయాంలో శాంక్షన్ చేసిన ఇల్లు అనేది ముప్పై నుంచి నలభై శాతం వరకు ఇల్లు అనేది ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో ఆ తర్వాత మాత్రమే కొత్త ఇళ్లకు అనుమతి ఇవ్వబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం కండిషన్ అయితే పెట్టగా, ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే మన ఇల్లు మన గౌరవం పేరుతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది ఉన్నాయో ఈ యొక్క పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తానికి ప్రస్తుతం కొంత అమౌంట్ అనేది సర్దుబాటు అనేది చేసి ఆ యొక్క పేద ప్రజలు తొందరలోనే ఇల్లు అనేది కట్టుకునే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఇప్పటికే చాలా వరకు ఏదైతే పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది ఉన్నాయో ఈ యొక్క ఇల్లు మొత్తాన్ని ప్రస్తుతం అయితే ప్రారంభిస్తున్నారు. అయితే గత ప్రభుత్వం హయాంలో శాంక్షన్ చేసిన వారందరికీ ప్రస్తుత ప్రభుత్వంలో నాలుగు లక్షల రూపాయలకే ఇల్లు అనేది అందజేస్తారా, లేకపోతే దీనికి సంబంధించి లిస్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని కొంతమంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఎవరైనా సరే గత ప్రభుత్వ హయాంలో మీకు ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే నేను డిస్క్రిప్షన్ లో ఒక లింక్ అనేది ఇచ్చాను. ఈ యొక్క లింక్ లో అప్లికేషన్ దానికి సంబంధించి మీ యొక్క పేరు కనుక ఇంట్లో కనుక ఉన్నట్లయితే మీకు ప్రస్తుత ప్రభుత్వం హయాంలో కొత్తగా మీకు ఇల్లు అనేది అయితే శాంక్షన్ కాదు. అయితే చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది అయితే చూపిస్తున్నాయి. అయితే ఆ యొక్క పేర్లు చూపించిన అందరికీ ఇల్లు అనేది వస్తుందంటే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే ఇందులో ముఖ్యంగా చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే గత ప్రభుత్వ హయాంలో మాకు ఇల్లు అనేది శాంక్షన్ చేశారు, ఇంకా ఇల్లు అనేది మాకు రాలేదని కొంతమంది, అలాగే గత ప్రభుత్వ హయాంలో మాకు కేవలం పట్టాలు అనేది ఇచ్చారు, ప్రస్తుత ప్రభుత్వంలో ఇంకా ఇల్లు అనేది మాకు వస్తుందా లేదని కొంతమంది అడుగుతుండగా, మరికొంతమంది ఇల్లు అనేది మాకు ఈ యొక్క పట్టాలు అనేది ఇచ్చారు, మరికొంతమంది ఈ యొక్క బేస్మెంట్ లెవెల్లో మాకు ఇల్లు అనేది ఉంది, ఇప్పుడు మేము వాటిని క్యాన్సిల్ అనేది చేసుకొని ప్రస్తుత ప్రభుత్వంలో నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు మేము పొందొచ్చు అని కొంతమంది అయితే అడుగుతున్నారు. వీరందరికీ సంబంధించి నేను ఇప్పుడు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఒక లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికన్నా ముందుగా నేను మీకు ఒక వెబ్సైట్ గురించి అయితే చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్తగా మనకు ఈ యొక్క ట్రేడింగ్ సంబంధించి కొత్తగా ఒక వెబ్సైట్ అయితే ప్రారంభించారు. ఇందులో మీకు సంబంధించిన మెయిల్ ఐడి అలాగే ఫోన్ నంబర్ అనేది ఇచ్చిన వెంటనే మీకు ఉచితంగా ఇరవై ఐదు డాలర్లు అనేది రావడం జరుగుతుంది. అలాగే మీరు ఫ్రెండ్ ని రెఫర్ అనేది చేసినా కూడా మీకు ప్రతి ఫ్రెండ్ నుంచి రెండు డాలర్లు మీకైతే రావడం జరుగుతుంది. నాకైతే టోటల్ మూడు వందల అరవై ఆరు డాలర్లు అనేది రావడం జరిగింది. అంటే నేను దాదాపుగా నూట యాభై మందిని ఫ్రెండ్ ని రెఫర్ అనేది చేశాను కాబట్టి నాకు మూడు వందల యాభై ఆరు డాలర్లు అనేది రావడం జరిగింది. మీరు కూడా ఈ యొక్క వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఇరవై ఐదు డాలర్లు అనేది వస్తాయి. అలాగే మీ యొక్క ఫ్రెండ్ ని ఎంతమంది ఫ్రెండ్ రెఫర్ చేస్తే అని టూ డాలర్స్ మీకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతి ఫ్రెండ్ నుంచి నాకు టూ డాలర్స్ అనేది రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే ట్రై చేయండి. డిస్క్రిప్షన్ లో మీకు ఒక లింక్ ఇచ్చాను. ఇకపోతే మీ యొక్క ఇళ్ల పట్టాలకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయండి, లేదా మీకు సంబంధించిన అప్లికేషన్ నంబర్ గుర్తున్న అప్లికేషన్ నంబర్ అనేది ఎంటర్ చేయండి. ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఆ యొక్క ఆధార్ కార్డులోని లబ్ధిదారుడికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. అంటే గత ప్రభుత్వ హయాంలో వీరికి ఇళ్ల పట్టాలకి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. అలాగే వీరికి సంబంధించిన కేటగిరీ వచ్చేసి పొజిషన్ సర్టిఫికేట్ అనేది ఇచ్చారు. అలాగే ఆధార్ నంబరు, అలాగే వీరికి సంబంధించిన అప్లికేషన్ నంబర్ అనేది వచ్చింది. వారికి సంబంధించిన పేరు, భర్త పేరు అనేది వచ్చింది, జిల్లా, అలాగే మండలము, అలాగే వారికి సంబంధించిన విలేజ్ అనేది వచ్చింది. అంటే ఈ యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన విలేజ్ అనేది రావడం జరిగింది. ఇకపోతే ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ప్లాట్ అలాటెడ్ డీటెయిల్స్, అంటే మీకు ఇంటి స్థలం అనేది ఎక్కడ కేటాయించారు అనే దానికి సంబంధించి వీరికి సంబంధించిన ఈ జిల్లాలో, అలాగే ఈ యొక్క మండలంలో, ఈ యొక్క గ్రామంలో వీరికి సంబంధించి లేఅవుట్ కనుక ఇచ్చినట్లయితే ఆ యొక్క లేఅవుట్ పేరు అనేది వస్తుంది. ఆ యొక్క లేఅవుట్ లో మీకు సంబంధించిన నంబర్ అనేది వస్తుంది. అలాగే మీకు సంబంధించి ఏదైతే ప్లాట్ అనేది ఇచ్చి ఉంటుందో ఆ యొక్క ప్లాట్ అనేది ఇక్కడ వస్తుంది. ఒకవేళ చాలా మందికి ఇక్కడ వారికి సంబంధించి ఇక్కడ layout details, I D number, plot number అనేది చాలా మందికి అయితే చూపిస్తాయి. ఎందుకంటే వారికి ఆల్రెడీ ఇల్లు అనేది ఇచ్చేసి వారు ఇల్లు అనేది అయితే స్టార్ట్ అనేది చేసుకుని ఉంటారు కాబట్టి. అలాగే ఎవరికైతే ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి ఇల్లు ఎవరైతే కట్టుకుని ఉన్నారో వారికి సంబంధించి ప్రస్తుతం ఏ విధంగా చూపిస్తుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి సంబంధించి వారికి సంబంధించిన జిల్లా, అలాగే మండలము, అలాగే వారికి సంబంధించిన విలేజ్ లేదా పంచాయతీ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ లేఅవుట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇరవై లేదా ముప్పై, నలభై, యాభై ఇల్లు అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒకేసారి కడుతుంటారు కాబట్టి ఆ యొక్క ఏరియా మొత్తాన్ని ఒక లేఅవుట్ గా తీసుకోవడం జరిగింది. ఆ యొక్క లేఅవుట్ పేరు అనేది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క లేఅవుట్ పేరులో లేఅవుట్ ఐడి నంబర్ అంటే ఒక్కొక్క వరుసకి ఒక్కొక్క ఐడి అనేది వస్తారు కాబట్టి ఈ యొక్క వరుసకి సంబంధించిన ఈ యొక్క ఐడి అనేది ఇచ్చారు. ఆ వరుసలో వీరికి సంబంధించి నలభై ఎనిమిదవ ప్లాట్ నంబర్ అంటే నలభై ఎనిమిదవ ఇల్లు అనేది వీరికి వచ్చింది కాబట్టి వీరికి ప్లాట్ నంబర్ అనేది నలభై ఎనిమిది అని ఇవ్వడం జరిగింది. వీరికి సంబంధించిన పట్టాలు అనేది ఇచ్చేశారు. వారికి సంబంధించిన పొజిషన్ అనేది చూపించేశారు కాబట్టి వారు ఇల్లు అనేది ఆల్రెడీ కట్టుకోవడం జరిగింది కాబట్టి ఈ విధంగా వీరికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఇక్కడ ఎటువంటి డీటెయిల్స్ అనేది లేదు కాబట్టి వీరికి సంబంధించి ఎటువంటి ప్లాట్ డీటెయిల్స్ అనేది ఇక్కడ వారికి అయితే చూపించలేదని మనం అయితే అనుకోవాలి. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ సంబంధించి కూడా ఇక్కడ వారికి సంబంధించిన ఎటువంటి లేఅవుట్ నంబరు అలాగే వారికి సంబంధించిన ప్లాట్ నంబర్ అయితే ఇవ్వలేదు. అయితే కొంతమందికి ఏం చేశారంటే ఇక్కడ పట్టాలు అనేది ఇవ్వడం జరిగింది. అంటే వారికి ఇల్లు అనేది శాంక్షన్ చేసినట్లు పట్టాలు అనేది ఇచ్చేసి వారికి ఇంటి స్థలం అనేది ఎక్కడ కేటాయించారు అనేది అయితే చూపించేసినట్లయితే చూపిస్తున్నారు. అయితే వీరికి సంబంధించిన రిమార్క్స్ దగ్గర వెరిఫైడ్ అనేది ఉంది. అంటే వీరికి ఇంటి పట్టా అనేది వచ్చేసినట్లు వీరైతే చూపిస్తున్నారు. అయితే ఇలా ఉండి మీకు ఇక్కడ ప్లాట్ నంబరు అలాగే లేఅవుట్ నంబర్, ప్లాట్ నంబర్ కనుక చూపించకపోయినట్లయితే మీకు ప్రస్తుత ప్రభుత్వం మీకు ఇల్లు అనేది వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అంటే గత ప్రభుత్వ హయాంలో మీరు అప్లై అనేది చేసుకుని ఉండి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా గత ప్రభుత్వ హయాంలో మీకు ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది చేయలేదు కాబట్టి మీకు కేవలం ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి వదిలివేయడం జరిగింది కాబట్టి మీరు ఇంకా ఇల్లు అనేది కట్టుకోలేదు కాబట్టి ప్రస్తుత ప్రభుత్వంలో మీకు ఇల్లు అనేది వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో ఈ యొక్క ఖాళీ స్థలాలు అలాగే ఇంటి స్థలాలు మొత్తాన్ని ప్రస్తుతం వెరిఫికేషన్ అనేది చేసి అన్ని ఇళ్ల స్థలాలకు జియో ట్యాగింగ్ అనేది వేయబోతున్నారు. ఈ యొక్క జియో ట్యాగింగ్ కారణంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏ ప్రాంతాల్లో ఇల్లు అనేది ఉన్నాయి, ఏ ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు అనేది ఉన్నాయి, అలాగే గత ప్రభుత్వ హయాంలో పార్కులను అలాగే ఖాళీ స్థలాలను మొత్తాన్ని తాకట్టు పెట్టి అధిక మొత్తంలో బ్యాంకుల ద్వారా రుణాలు అనేది తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి సంబంధించి ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఖాళీ స్థలాలను ఏదైనా సరే బ్యాంకులో తనఖా పెట్టి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుని ఉన్నారనే దాన్ని ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అయితే పరిశీలిస్తోంది. అలాగే ఏదైనా ప్రాంతంలో అధిక మొత్తంలో అప్లికేషన్ అనేది వచ్చి నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది కట్టవలసి వచ్చినట్లయితే మాత్రం ఆ యొక్క ప్రాంతంలో భారీ మొత్తంలో ఇంటి స్థలాలు అనేది సేకరించి ప్లాట్లు అనేది వేసి లబ్ధిదారులకు ఈ యొక్క ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయబోతున్నారు. అయితే తాజాగా వచ్చిన కీలక అప్డేట్ ఏంటంటే మనకు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తమ యొక్క వాటాగా నాలుగు లక్షల రూపాయలతో రెండున్నర లక్షల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా అయితే అందజేస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తమ యొక్క వాటా కింద లక్ష యాభై వేల రూపాయలు అనేది అయితే అందజేస్తున్నారు. దీంతో పాటుగా మనకు ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలే కాకుండా మీకు ఇంకా ఏదైనా సరే ఇంటికి సంబంధించి అవసరం కనుక ఉన్నట్లయితే ఉపాధి హామీ పథకంలో భాగంగా మరొక ముప్పై నుంచి యాభై వేల వరకు అదనంగా మీకు సాయం చేసేదానికి, అది అంటే దీనికి సంబంధించిన జీరో వడ్డీకే ఈ యొక్క డబ్బులు కూడా అందజేసేదానికి అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్లకు సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో చాలా మందికి సంబంధించి ఈ యొక్క మూడు ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. అంటే లక్ష ఎనభై వేల రూపాయలు కనుక ఇచ్చేసినట్లయితే మీరే ఇల్లు నిర్మించుకోవడం, లేకపోతే ఇంటికి సంబంధించిన సామాను కనుక అందజేసినట్లయితే మీరే ఇల్లు నిర్మించుకోవడం, లేదా మీరు ఇల్లు అనేది నిర్మించుకోలేని పక్షంలో ప్రభుత్వం ఇల్లు అనేది నిర్మించాలని మీ దగ్గర నుంచి వినతి పత్రాలు అనేది గత ప్రభుత్వ హయాంలో అయితే తీసుకోవడం జరిగింది. అంటే మీరు టిక్ మార్క్ అనేది ఇక్కడ పెట్టి ఏ ఆప్షన్ అయితే ఎంచుకున్నారనే దానికి సంబంధించి మూడో ఆప్షన్ ఎవరైతే ఎంచుకున్నారో వారందరికీ సంబంధించి, అలాగే రెండో ఆప్షన్ ఎంచుకున్న వారందరికీ సంబంధించి ఇలా లెటర్లు అనేది తీసుకోవడం జరిగింది. ఇలా లెటర్లు అనేది తీసుకున్న వారందరికీ సంబంధించి వారికి ఇళ్ల ప్లాట్లు అనేది చూపించి ఈ యొక్క ఫోటోలు అనేది ఆన్లైన్ లో కూడా గత ప్రభుత్వం అయితే అప్లోడ్ అనేది అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ మూడో ఆప్షన్ తీసుకున్న వారికి సంబంధించి భారీ మొత్తంలో స్కామ్ అనేది జరిగినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా విశాఖ కనుక చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో ఈ యొక్క ఇల్లు అనేది నిర్మించుకోలేని వారికి సంబంధించి లక్ష ఎనభై వేల రూపాయలతో ఇల్లు అనేది మేము నిర్మిస్తామని కొన్ని సంస్థలు అనేది ముందుకు వచ్చాయని, ఈ యొక్క లక్ష ఎనభై వేల రూపాయలు అనేది ప్రభుత్వం నుంచి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అనేది ట్రాన్స్ఫర్ అనేది చేసేసుకుని కొంతమందికి బేస్మెంట్ అనేది వేసి వదిలేశారని, మరికొంతమందికి ఇల్లే స్టార్ట్ అనేది చేయలేదని, ఆ యొక్క మొత్తం ఆ యొక్క సంస్థలు అనేది తీసుకుని ఇప్పటి వరకు ఇల్లు అనేది నిర్మించలేదని, ప్రస్తుతం ఈ యొక్క ఇల్లు కట్టలేని వారందరికీ సంబంధించి అధిక మొత్తంలో ఈ యొక్క ఇల్లు అనేది క్యాన్సిల్ చేసే అవకాశం ఉన్నట్లు ప్రస్తుతం లబ్ధిదారులు అయితే భయపడుతున్న సందర్భంగా ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే కాంట్రాక్టర్ల ద్వారా మేము ఇల్లు నిర్మిస్తామని లక్ష ఎనభై వేల రూపాయలకి ముందుకొచ్చి పేమెంట్ అనేది తీసుకుని ఇంకా ఏదైతే ఇల్లు అనేది నిర్మించలేదో వారి మీద భారీ మొత్తంలో కేసులు అనేది పెట్టి వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం గత ప్రభుత్వం హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని ఈ సంవత్సరం చివరాఖరికల్లా పూర్తి చేయబోతున్నట్టు, అంటే పెండింగ్ లో ఉన్న మొత్తాన్ని ఈ సంవత్సరం చివరాఖరికల్లా పూర్తి చేసే యోచనలో మన ఇల్లు మన గౌరవం పేరుతో ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో భారీ మొత్తంలో ఇళ్లకు సంబంధించిన కన్స్ట్రక్షన్స్ అయితే స్టార్ట్ అనేది అయితే కావడం జరిగింది. అలాగే కొంతమందికి ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఇంకా ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది ఎవరికైతే చేయలేదో అటువంటి వారందరికీ ఈ ప్రభుత్వం హయాంలో ఛాన్స్ అనేది, అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వారికి ఇళ్ల పట్టాలు అనేది వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వం ఏం చెప్తుందంటే అర్హతల్లో ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి మీకు బేస్మెంట్ లెవెల్లో కానీ లేదా ఒక్క ఇటుక అనేది పెట్టి మీరు ఇంటి స్థలం అనేది స్టార్ట్ అనేది చేసి ఉన్నా కూడా మీకు ప్రస్తుత ప్రభుత్వంలో ఇల్లు అనేది మీకైతే శాంక్షన్ అయితే కాదు. గత ప్రభుత్వం హయాంలో మీకు ఇళ్ల పట్టాలు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి మీకు ఇంటి స్థలం కానీ లేదా ప్లాట్ అనేది చూపించకపోయినట్లయితే ఖచ్చితంగా మీకు ఇల్లు వచ్చేదానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఈ గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది ఇప్పటి వరకు చేసుకోకుండా ప్రస్తుత ప్రభుత్వంలో కనుక అప్లై అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు వచ్చేదానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. మనకు వచ్చే నెలలో పూర్తి స్థాయిలో ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలకి చంద్రన్న ఇల్లు పథకాన్ని కొత్తగా ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే వచ్చింది. ప్రస్తుతం అనుకున్న అప్డేట్ ప్రకారం గత ప్రభుత్వ హయాంలో ఉన్న పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని మన ఇల్లు మన గౌరవం పేరుతో స్టార్ట్ అనేది చేస్తున్నారు. డిస్క్రిప్షన్ లో ఇచ్చిన రెండు రకాల లింకులు మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇరవై ఐదు డాలర్ల కోసం అంటే టోటల్ గా రెండు వేల తొంభై రూపాయలు మీకైతే వస్తాయి. కాబట్టి ఈ రోజు మాత్రమే ఛాన్స్ అయితే ఉంది. రేపటి నుంచి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే పూర్తిగా క్లోజ్ అయ్యేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఒకసారి అయితే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ మాత్రం మీరైతే మిస్ అనేది అవ్వదు. టోటల్ గా రెండు వేల తొంభై రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది.